రేపు జరగబోయే మహారాష్ట్ర ఎన్నికలు అన్ని పార్టీలకు కూడా సవాలుగా నిలిచాయి. కాంగ్రెస్కి, బీజేపీకి, అక్కడ ఉన్న శివసేన, సిందే శివసేనకి, అలాగే యూటీ శివసేన, ఎన్సీపీ, అన్ని పార్టీలు కూడా సవాలుగా తీసుకున్నాయి. ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్. ఇక్కడ ఖచ్చితంగా ఈ రాష్ట్రం గెలవాలి. ముఖ్యంగా భారతదేశంలోనే అతిపెద్ద ఆర్థిక రాజధాని ఉన్నటువంటి రాష్ట్రం అది. ఆ రాష్ట్రం ఏ పార్టీ చేతిలోకి వెళ్తే ఆ పార్టీ కొంచెం ఆర్థికంగా కూడా బాగుంటుంది. అందుకే ఇప్పుడు అన్ని పార్టీలు కూడా దానిపై పోటీకి నిలబడ్డాయి. ముఖ్యంగా ఆ పార్టీ ఆ రాష్ట్రంలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. ఈ రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు గల ఈ పెద్ద రాష్ట్రం, అంటే పెద్ద రాష్ట్రాలు ఇది కూడా ఒకటి. ఈ రాష్ట్రం ఏ పార్టీ చేతికి వస్తే ఆ పార్టీ ఒక విధంగా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే హర్యానాలో అధికారం కోల్పోయినటువంటి కాంగ్రెస్, అంటే హర్యానాలో అధికారం కోల్పోవడం కాదు, అధికారం రావాల్సిన విషయంలో చేజార్చుకుంది. అంటే గెలిచే విషయంలో కూడా ఓడిపోయే పరిస్థితులు కాంగ్రెస్ తెచ్చుకుంది. అక్కడ పరువు పోవడంతో ఇప్పుడు మహారాష్ట్రలో గెలిచి పరువు నిలబెట్టుకోవాలని కాంగ్రెస్, అలాగే బీజేపీ ఖచ్చితంగా మళ్ళీ మూడోసారి కూడా ఇక్కడ ఫామ్ కనుక చేస్తే, ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలిగితే ఖచ్చితంగా దేశం మొత్తం మీద ఇంకా బీజేపీని కొట్టే వాళ్ళు ఉండకపోవచ్చు అనే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తుంది. మొత్తానికి మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు మహాయుత కూటమిలోని బీజేపీ నూట నలభై తొమ్మిది స్థానాల్లోనూ, శివసేన ఎనభై ఒక స్థానాల్లోనూ, ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇక మహావికాస్ అఘాడీ కూటమిలోని కాంగ్రెస్ నూట ఒకటి, శివసేన యూటీ తొంభై ఐదు, ఎన్సీపీ ఎస్పీ ఎనభై ఆరు స్థానాల్లో బరిలోకి దిగుతున్నాయి. మరోవైపు జార్ఖండ్లో రెండో విడతలో భాగంగా ముప్పై ఎనిమిది స్థానాలకు, యూపీలోని తొమ్మిది స్థానాలకు ఉప ఎన్నికలు రేపే పోలింగ్ జరగనుంది. ఈ నెల ఇరవై మూడున ఓట్లను అయితే లెక్కించనున్నారు. అంటే మూడు రోజుల్లోనే ఈ ఫలితాలు అయితే తెలిసిపోనున్నాయి.